ల లార్జెస్ట్ షేర్ హోల్డర్ అండ్ యూనివర్సల్ స్టూడియోస్ ఇచ్చుకొక్క అప్పుడు ఏమైందంటే ఆయన స్టూడియోలో ఆయన తీసిన యాభై సినిమాలు స్క్రిప్ట్ పెట్టి ఫోటో ఉంది తర్వాత మూడు సినిమాలు తీశారండి దానికి ఏం చేసామంటే మనం ఇప్పుడు అని చెప్పి ఈశ్వర్ గారితో ఏం చేయండి అవును సార్ ఆయన ఇది ఎంత కూడా పెయింటింగ్ అండి వారితో సార్ చేయాలి అడిగి అడిగి స్క్రిప్ట్ పేర్లు ఇచ్చి చేతితో మీరు వేయాలండి అని చెప్పేసి వారు పెద్దలు కూడా నా తరువించుకుంటా ఇప్పుడు చూసుకుంటారు ప్రపంచ మామూలుగా గోల్డ్లోనే ఎక్కడో ఇంగ్లాండ్లో కొట్టి అమెరికాకి వెళ్ళి హాలీవుడ్ స్పీల్ బెర్కు మార్టన్స్ కోర్సేసి బ్రెయిన్ టీ పర్మ ఇప్పుడు వచ్చిన జనరేషన్ వాళ్ళు కూడా కష్టపడిన ఓరికి ఇన్స్పిరేషన్ ఇచ్చుకోకే రండి అంటే సస్పెన్స్ ఇట్లా ట్రాన్స్లేట్ చేయించి ఎక్కడైనా బయట లాంచ్ చేపిద్దామని అనుకుంటున్నాను చాలా మంచి డైఫెండ్ యూనివర్సల్ సబ్జెక్ట్ ఇది ఇప్పుడు మీరు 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 ఇప్పుడు ఇనాగ్రేట్ చేసారు కాబట్టి పుస్తక పఠనము అనేది ఏంటంటే ఇప్పుడు ఈ కరోనా టైంలో చాలా తగ్గిపోయిందండి అంతా ఓటీటీలు డిజిటల్లు అందరూ కూడా పేపర్లు కూడా మొబైల్లో ప్యాడ్లోనే కానీ ఎవరు వేయించుకోవట్లేదు వెరీ గుడ్ అండి వెంక్యూ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్